నమస్తే, welcome to Hit T V. నేను ప్రహర్షిని. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ suresh kochattil గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం అండి సురేష్ గారు.
నమస్కారం.
సురేష్ గారు, మొత్తం దేశవ్యాప్తంగా ఎస్ఐఆర్ అన్నది ఇప్పుడు చాలా హాట్ టాపిక్ అయిపోయింది.
కరెక్ట్
మరి దాదాపుగా కోటికి పైగా ఈ వలసదారులు ఉన్నట్లుగా కూడా గణాంకాలు చెబుతున్నాయి. ఇంతమంది ఎలా వచ్చేసారు భారత్లోకి? అంటే రాజకీయ పార్టీలు ఒక రకంగా వారి కుట్రనే అనుకోవాలా? అధికారుల యొక్క ప్రమేయం లేకుండా, రాజకీయ పార్టీల అండ లేకుండా ఇన్ని కోట్ల మంది భారత్లోకి అక్రమంగా రాగలిగారా? ఇది నిఘా వైఫల్యంగా కూడా మనం చూడాల్సిన అవసరం ఉందంటారా?
ఉందండి. దీనికి మీరు కొంచెం రివైండ్ చేయాల్సి వస్తుంది. పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచే భారతదేశం పాకిస్తాన్ అంటే పాకిస్తాన్ ఈస్ట్ పాకిస్తాన్ వెస్ట్ పాకిస్తాన్ అని ఫామ్ అయింది. ఇప్పుడున్న బంగ్లాదేశ్ వాజ్ ఈస్ట్ పాకిస్తాన్ అప్పుడు. ఆ టైం నుంచి పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళ కొంచెం అట్రాసిటీస్ కానివ్వండి, అక్కడ బంగ్లాదేశ్ మాకు వద్దు, మేము ఇండియాలోనే భారతదేశంలో ఉండిపోతామని చెప్పి ఇటువైపు చాలామంది వచ్చారు ఫార్టీ సెవెన్ నుంచి. దాని తర్వాత సిక్స్టీ ఫైవ్లో వచ్చారు. సెవెంటీ వన్లో మేజర్ జరిగింది. ఎందుకంటే యుద్ధం జరిగిన తర్వాత బంగ్లాదేశ్ వార్ జరిగిన టైంలో అక్కడున్న పాకిస్తాన్ ఆర్మీ చాలామంది బంగ్లాదేశీల మీద అత్యాచారాలు చేస్తున్నప్పుడు చాలామంది పారిపోయారు అక్కడి నుంచి. కొంతమంది అస్సాం వైపు వెళ్ళారు, చాలామంది వెస్ట్ బెంగాల్ వైపు వచ్చారు. రావడం అంటే ఎట్లా అంటే మీకు బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ ఉంది కదా మీ దగ్గర, మిగతా సెక్యూరిటీ ఫోర్స్, కానీ వాళ్ళకి ఫెన్సింగ్ లేదు అటువైపు. చాలా చోట్ల చెరువులు ఉంటాయి, లేకుంటే నదులు ఉంటాయి, అక్కడ దాని నుంచి వాళ్ళు వచ్చేస్తున్నారు అనమాట, బోట్లు వేసుకొని రాత్రిపూట. ఇప్పుడు కూడా మనం చూస్తున్నాం, ఈ ఎస్ఐఆర్ మొదలైనప్పటి నుంచి వేలాది మంది బంగ్లాదేశ్ వైపు వెళ్ళిపోతున్నారు. అక్కడ బార్డర్లు వెళ్ళి వాళ్ళని చాలా మటుకు హిందీ అండ్ ఇంగ్లీష్ ఛానల్ వాళ్ళు ఇంటర్వ్యూ చేస్తున్నారు. వాళ్ళ దగ్గర అడుగుతున్నారు, మీరు ఎన్ని సంవత్సరాలు, కొంతమంది ఐదు సంవత్సరాలు, కొంతమంది పది సంవత్సరాలు, కొంతమంది ఇరవై సంవత్సరాల నుంచి అక్కడ ఉంటున్నారు వెస్ట్ బెంగాల్లో.
అవును అవును
ఎందుకంటే వెస్ట్ బెంగాల్లో ఉంటారంటే వీళ్ళకి ఒక కవర్ వచ్చేస్తుంది. మీరు ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణకు వచ్చారనుకోండి, ఈజీగా అర్థమైపోతుంది వీళ్ళు బెంగాలీలు అని చెప్పేసి. ఇప్పుడు మన దగ్గర చాలామంది బెంగాలీ పనిచేస్తున్నారు, దాంట్లో ఎంతమంది బంగ్లాదేశ్ ఉన్నారో తెలియదు మనకి. అది కాకుండా రోహింగ్యాలు ఉన్నారు. రోహింగ్యాలు ఈజీగా గుర్తుపట్టచ్చు, ఎందుకంటే they are not Muslims, వాళ్ళు వచ్చింది మయన్మార్ నుంచి.
అవును
సో వాళ్ళ లాంగ్వేజ్ సపరేట్ ఉంటుంది, వాళ్ళ వే ఆఫ్ డ్రెస్సింగ్ సపరేట్ ఉంటుంది. అవి చూసినప్పుడు అస్సాంలో వచ్చి వెళ్ళినప్పుడు అస్సాంలో పెద్ద గొడవ జరిగింది, మీకు తెలిసి ఉంటుంది. నెల్లి మ్యాసకర్ అని చెప్పి చాలా పెద్ద ఒక మ్యాసకర్ జరిగింది అక్కడ. దాని గురించి ఒక రిపోర్ట్ మొన్ననే అసెంబ్లీలో టేబుల్ చేస్తే పెద్ద ఇష్యూ అయిపోయింది. ఇప్పుడు అస్సాంలో హిమంత బిశ్వ శర్మ టేబుల్ చేశారు, రెండు రిపోర్ట్స్ ఉన్నాయి. ఏం జరిగింది ఆ రోజు నెల్లీలో నాలుగు గంటల సేపట్లో మూడు వేల నుంచి నాలుగు వేల మంది మోస్ట్లీ బంగ్లాదేశీ ముస్లిమ్స్ని ట్రైబల్స్ చంపేశారు. అస్సాంలో ఉన్న మో మహిళలు ఉండని, పిల్లలు ఉండని, పెద్దలు అందరిని చంపేశారు వాళ్ళు. ఎందుకంటే వీళ్ళందరూ అటువైపు నుంచి వచ్చిన వాళ్ళు వచ్చి మా భూములు గుంజుకుంటున్నారు, మా మహిళల మీద అత్యాచారాలు చేస్తున్నారని చెప్పి అక్కడున్న లోకల్ ట్రైబల్స్, అస్సామీస్ ట్రైబల్స్ వీళ్ళని చంపారు ఇందిరాగాంధీ హయాంలో.
ఆ టైంలో Hiteshwar Saikia was the chief minister అస్సాంలో. దాని తర్వాత ఒక కమిషన్ పెట్టారు ఎంక్వైరీ. దా కమిషన్ ఇచ్చిన రిపోర్ట్ బయటికి రాలేదు. దాని తర్వాత సెకండ్ కమిషన్ ఒకటి పెట్టారు, దా రిపోర్ట్ కూడా బయటికి తీసుకురాలేదు. ఆ రెండు రిపోర్ట్లు ఇప్పుడు పబ్లిష్ చేశారు. ఎనీవే, దీనికి ఒక అర్జెంట్ చెప్తున్నాను ఇదంతా, ఎందుకంటే మనం బేసిక్ ఇష్యూ తెలుసుకోవాలి. ఒకటి, బంగ్లాదేశ్ వైపు ఉన్న పావర్టీ, వాళ్ళ దగ్గర ఉన్న సోషల్ సెక్యూరిటీ స్కీమ్స్ ఏం లేదు. మన దగ్గర ఇప్పుడు కూడా బియ్యం ఇస్తారు, ప్రతి మనిషికి ఐదు కిలోలు కానివ్వండి, మినిమం ఇరవై కిలోలు అట్లా ఉంటుంది. అది కాకుండా చాలా మటుకు వెల్ఫేర్ స్కీమ్స్ మన వైపు నుంచి ఉంటుంది, మహిళలకు కానీ ఎవరికైనా కానీ. ఈవెన్ వెస్ట్ బెంగాల్లో లక్ష్మీ భండార్ అని చెప్పి మహిళలకి ప్రతి నెల డబ్బులు ఇస్తున్నారు mamatha benarji. కానీ ఇదంతా మొదలైంది వెస్ట్ బెంగాల్ వైపున మాల్డా, ముర్షిదాబాద్, మిద్నాపూర్ ఇట్లాంటి డిస్ట్రిక్ట్స్ అన్నీ బార్డరింగ్ బంగ్లాదేశ్లో ఆల్మోస్ట్ తొంభై శాతం మంది ముస్లిమ్స్ అయిపోయారు ఇప్పుడు. అది ఎందుకు జరిగిందంటే లెఫ్ట్ ఫ్రంట్ గవర్నమెంట్ ఏం చేశారు, వాళ్ళకి చాలా క్లియర్గా తెలిసిపోయింది, మేము అధికారంలో ఉండాలంటే మాకు ఒక ఓట్ బ్యాంక్ కావాలి. ముప్పై ఐదు సంవత్సరాల దాకా, ముప్పై నుంచి ముప్పై సంవత్సరాల దాకా జ్యోతిబాసు గారు, దాని తర్వాత Buddhadeb Bhattacharya, they ruled West Bengal. ఈ వెస్ట్ బెంగాల్లో వీళ్ళు రూల్ చేయాలని చెప్పి చేసిన ఒక కుట్రలో ఇది, ముస్లిమ్స్ని తీసుకొచ్చి, బంగ్లాదేశీ ముస్లిం తీసుకొచ్చి వాళ్ళకి అప్పుడు ఆధార్ కార్డు లేకుండే, ఓటర్ కార్డు కానీ రేషన్ కార్డు ఇప్పించేసి, ఫేక్ బర్త్ సర్టిఫికేట్ ఇష్యూ చేయించి, స్కూల్ సర్టిఫికేట్ ఇష్యూ చేయించి వాళ్ళని సిటిజన్స్ చేసుకున్నారు.
ఉమ్. అవును.
అది కాకుండా అస్సాం వైపు కూడా బంగ్లాదేశ్ నుంచి వచ్చిన నలభై లక్షల మందికి ఇందిరాగాంధీ గారు నైన్టీన్ ఎయిటీ త్రీలో ఈ ఢిల్లీ మ్యాసికర్ జరగడానికి ఒక కారణం అది, సిటిజన్షిప్ ఇచ్చారు.
ఉహు.
సో లోకల్ అస్సామీస్ ప్రొటెస్ట్ చేశారు, మీరు ఎట్లా సిటిజన్షిప్ ఇస్తారు, మా వైపు ఎందుకు వచ్చారు వీళ్ళని. దాని తర్వాతనే పెద్ద గొడవ జరిగింది. All Assam Students Union, Prafulla Kumar Mahanta వాళ్ళు పెద్ద అజిటేషన్ చేశారు. అస్సాం సంగ్రామ్ పరిషత్ అని ఇంకొక ఆర్గనైజేషన్ ప్రొటెస్ట్ చేస్తే లాస్ట్లో రాజీవ్ గాంధీ గారు, అప్పుడు దాకా ఇందిరాగాంధీ గారు చనిపోయారు, ఆమె అసాసినేషన్ అయింది. రాజీవ్ గాంధీ వచ్చిన తర్వాత ఒక ఒప్పందం జరిగింది. దా ఒప్పందం ప్రకారం బంగ్లాదేశ్ నుంచి వచ్చిన వాళ్ళని అందరినీ అక్కడి నుంచి తీసేస్తారు అస్సాం నుంచి అని అగ్రిమెంట్ ఉండే.
ఉమ్.
రిటర్న్ పంపించడం అని కాదు, అక్కడి నుంచి వాళ్ళని తీసేస్తారు. దాంట్లో హిందువులు కూడా ఉండే, పది శాతం మంది హిందువులు కూడా ఉండే.
ఓకే.
కానీ ఆ ఒప్పందం ఎప్పుడు ప్రాక్టికల్గా రాలేదు, వాళ్ళు చేయలేకపోయారు.
ఉమ్.
ఎందుకంటే అప్పుడు దాకా వీళ్ళందరూ అక్కడే సెటిల్ అయిపోయారు. ఇప్పుడు ఆ ఇరవై ఒక డిస్ట్రి కాన్స్టిట్యుయెన్సీస్ నార్త్ అస్సాంలో ముస్లిం మెజారిటీ ఉంది. అక్కడే బద్రుద్దీన్ అజ్మల్ వాళ్ళ పార్టీ ఏఐయుడిఎఫ్ ఉంది అక్కడ.
ఉమ్. ఇప్పుడు సురేష్ గారు, ఒక విషయం నేను అడ్డు వస్తున్నాను అనుకోద్దు. మనకి వెస్ట్ బెంగాల్ అండ్ తమిళనాడు, కేరళ ఈ మూడు రాష్ట్రాలు ప్రముఖంగా వ్యతిరేకిస్తున్నాయి. అక్కడ చాలా మంది వెళ్ళడానికి కూడా ఇష్టపడట్లేదు. ఒకవేళ వెళ్లకుండా, వెనక్కి వెళ్లకుండా వాళ్ళు ఉండిపోతే వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకుంటారంటారు?
ఇప్పుడు ఏం జరిగిందంటే వీళ్ళందరూ పారిపోతున్నారంటే ఎస్పెషల్లీ వెస్ట్ బెంగాల్, తమిళనాడు, కేరళ మీకు ఆ ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే వాళ్ళు ఏం చేస్తారు, తమిళనాడు నుంచి కర్ణాటకకు వచ్చేస్తారు, అక్కడ ఎస్ఐఆర్ లేదు.
ఉమ్.
కేరళ నుంచి వాళ్ళు ఇక్కడికి తెలంగాణకు వచ్చేస్తారు, ఇక్కడ ఎస్ఐఆర్ లేదు.
ఉమ్.
కేరళలో నాకు తెలుసు, ఎందుకంటే నేను కేరళ నుంచి. మా దగ్గర ఉన్న ఇంట్లో ఉన్న ఈవెన్ కొబ్బరికాయ చెట్టు మీద ఎక్కి కొబ్బరికాయ కింద పడడానికి ముందు ఓన్లీ మలయాళీస్ చేస్తుండే చాలా సంవత్సరాల నుంచి. అది కూడా యూనియన్ ఉండే.
ఓకే.
మీరు ఇంకా బయట నుంచి ఒక మనిషిని పిలవలేరు, అదే మనిషి వచ్చి చేయాలని. మా నాన్నగారి టైంలో ఆల్మోస్ట్ ఇరవై సంవత్సరాలు ఒకటే మనిషి వస్తుండే. దాని తర్వాత ఆయనకి ఏదో యాక్సిడెంట్ అయింది, ఆయన బికేమ్ ఇంకెపాసిటేటెడ్, ఇంకొకరు వచ్చారు. ఇప్పుడు కేరళలో ప్రతి సెక్టర్లో బెంగాలీస్ పనిచేస్తున్నారు. బెంగాలీస్ అని కాదు, యూపీ వాళ్ళు ఉన్నారు, అస్సామీ వాళ్ళు ఉన్నారు, ఒడియా వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే లోకల్ కేరళైట్స్ పాపులేషన్ అంతా బయట ఉన్నారు, కేరళ బయట. నాలాంటి వాళ్ళు కానీ మిగతా వాళ్ళు దుబాయ్ లాంటి ప్లేస్ వెళ్ళి పనిచేస్తున్నారు. ఎప్పుడో యాభై అరవై సంవత్సరాల నుంచి నడుస్తుంది డ్రైన్ ఒక అటువైపు నడుస్తుంది అనమాట. సో లోకల్ ఎకానమీని మెయింటైన్ చేయడానికి ఇప్పుడు మీరు కేరళకి వెళ్తే ప్రతి చోట రెస్టారెంట్ కానీ, పెట్రోల్ బంక్ కానీ, కన్స్ట్రక్షన్ సెక్టర్ కానీ ఎక్కడ చూడండి బయట ఉన్న లేబరర్స్ ఉన్నారు. మన దగ్గర కూడా అంతే. ఇప్పుడు మీరు కన్స్ట్రక్షన్ సెక్టర్కి వెళ్ళండి, హైటెక్ సిటీ కానివ్వండి, మీరు బాచుపల్లి వైపు వెళ్ళండి, లేకుంటే కొంప అటు కోకాపేట వైపు వెళ్ళండి, ఎక్కడైనా ఈవెన్ ఫ్లైఓవర్ పని నడుస్తున్న కొంపల్లి వైపు వెళ్ళండి, మొత్తం వాళ్ళే ఉన్నారు.
అవును, ఇక్కడ కూడా అవును. అవును.
మన వాళ్ళు కనిపించరు. ఎందుకంటే మన వాళ్ళకి ఒక యాటిట్యూడ్ వచ్చేస్తున్నారు, లేబర్ పని చేయను మేము అని చెప్పి. కానీ అడ్డాల్లో నిలబడతారు పొద్దున వచ్చి. ప్రాబ్లం అక్కడ వచ్చిందంటే ఈ తమిళనాడు కేరళ ఎందుకు అబ్జెక్ట్ చేస్తున్నారంటే పర్టికులర్లీ తమిళనాడులో చాలామంది బీహారీలు, యూపీఐట్స్ వచ్చి సెటిల్ చేశారు అక్కడ. వాళ్ళు ఐదు ఆరు పది సంవత్సరాల నుంచి అక్కడే పనిచేస్తున్నారు. వాళ్ళ ఫ్యామిలీస్ ఉంటుంది, వాళ్ళ ఊర్లలో ఉంటుంది, కొంతమంది వాళ్ళ ఫ్యామిలీ తెచ్చుకున్నారు. బీజేపీ వాళ్ళు ఏం ప్రయత్నిస్తారంటే వీళ్ళని అక్కడ ఓటర్గా రిజిస్టర్ చేయాలని. ఎందుకంటే ఇప్పుడున్న చట్ట ప్రకారం ఇప్పుడు మీరు హైదరాబాద్లో ఆరు నెలలు ఉంటే from last six months election కన్నా ముందు ఆరు నెలలు మీరు ఇక్కడే ఉంటే మీరు ఇక్కడే ఓట్ చేయాలి, మీ ఊర్లో కాదు ఓటేసి. మీకు ఊర్లో చేయడానికి మీకు హక్కు లేదు, it is illegal. కానీ మీ ఏం చే ఇంటికాడ ఏం చేస్తారు, మీ అమ్మ నాన్నగారు ఏం చేస్తారంటే ఉన్నారమ్మా కొంచెం బయటికి వెళ్ళారు ఇప్పుడు వచ్చేస్తారు అని చెప్తారు, లేకుంటే హైదరాబాద్కి వెళ్ళారు పొద్దున ఎల్లుండి వచ్చేస్తారని చెప్తారు. నిజం చెప్పరు వాళ్ళు. వాళ్ళు ఏం భయపడతారంటే రేపు ఏదైనా ప్రాబ్లం వచ్చినా, రేషన్ కార్డు వచ్చినా, పాస్పోర్ట్ వచ్చినా, ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు వాళ్ళకి ఇదే పర్మనెంట్ రెసిడెన్స్ కదా, అక్కడ వాళ్ళు అద్దెకుంటున్నారు కదా అని చెప్పి. కానీ రూల్ అది కాదు, మీరు ఎక్కడున్నారో అక్కడే ఓట్ చేయాలి మీరు. సో వీళ్ళని ఓటింగ్ దాంట్లో తీసుకొస్తారని ఒక భయం ఉంది. కేరళలో అదే టైంలో బంగ్లాదేశీ నుంచి వచ్చిన ముస్లిమ్స్, బెంగాలీ ముస్లిమ్స్ని సిపిఎం గవర్నమెంట్ అక్కడ ఓటర్ లిస్టు చేర్చుకున్నారు ఆల్రెడీ. వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకి ఒక ఓటు బెంగాల్లో ఉంటుంది, లేకుంటే బీహార్లో ఉంటుంది, ఇంకొక ఓటు కేరళలో ఉంటుంది. సో ఈ డూప్లికేట్ ఓటర్స్ని తీసేస్తున్నారు ఎస్ఐఆర్ ప్రాసెస్లో. మీరు మీ పేరు, మీ నాన్నగారి పేరు, లేకుంటే మీ అమ్మగారి పేరుతో మ్యాచ్ చేసుకుంటే అండ్ మీ అడ్రస్ చూసుకుంటే మ్యాచ్ అయిపోతుంది ఎక్కడో ఒక చోట్ల.
ఓకే.
సాఫ్ట్వేర్ ఉంది దానికి ఇప్పుడు. మిమ్మల్ని తీసేస్తారు. దాంట్లోని అరవై నాలుగు లక్షల మంది మీరు చూసారు బీహార్లో చనిపోయిన వాళ్ళు డూప్లికేట్ ఓటర్స్, అంటే డబుల్ ఓటింగ్, ఇంకోటి పర్మనెంట్లీ మైగ్రేటెడ్, బీహార్ నుంచి వెళ్ళి బయట వెళ్ళి సెటిల్ అయిపోయారు వాళ్ళు. అదే స్టేట్లోనే ఉండొచ్చు, చాలామంది ఉంటారు. ఇప్పుడు మా దగ్గర కూడా అల్వాల్లో ఉన్న చాలామంది చిన్న చిన్న ట్రేడర్స్ అందరూ అక్కడి నుంచి వచ్చారు బీహార్ నుంచి, వాళ్ళు ఇక్కడే సెటిల్ అయిపోయారు వాళ్ళు. మార్వాడీలు అందరూ ఉన్నారు అక్కడ అట్లా. సో ఇట్లాంటి వాళ్ళకి ఏం చేస్తున్నారు, పర్మనెంట్లీ మైగ్రేటెడ్.
ఇప్పుడు ఒక స్టడీ చేశారు, అది హిందూలో వచ్చింది, టెలిగ్రాఫ్లో వచ్చింది, చాలా పబ్లికేషన్స్ వచ్చింది. వన్ రీసెర్చ్ ఆర్గనైజేషన్, చాలా రెప్యూటెడ్ వన్, వాళ్ళు ఒక ఆరు నెలల ముందు కంప్లీట్ స్టడీ చేశారు. ఎందుకంటే ఎస్ఐఆర్ ఎక్కడి నుంచి మొదలవుతుంది? ఎస్ఐఆర్ మొదలవుతుంది రెండు వేల రెండు నుంచి.
ఓకే.
చాలామంది అడుగుతారు, why is Election Commission going back to two thousand two? Last S I R special intensive revision జరిగింది two thousand two two thousand త్రీలో. కొన్ని స్టేట్స్లో టూ థౌజండ్ టూలో జరిగింది, మళ్ళీ త్రీలో. యాక్చువల్లీ పది పది సంవత్సరాలు జరగాల్సింది, కానీ జరగలేదు. ఎందుకంటే అప్పుడున్న కాంగ్రెస్ హయాము, అక్కడున్న ఎలక్షన్ కమిషన్ చేయలేదు. రెండు వేల ఇరవైకి వచ్చేదాకా సెన్సస్ జరగలేదు, ఎస్ఐఆర్ జరగలేదు, ఎందుకంటే కోవిడ్ వచ్చింది.
ఓకే.
ఇప్పుడు దాని తర్వాత ట్వంటీ ట్వంటీ ఫైవ్లో బీహార్తో మొదలుపెట్టారు. అండ్ కాన్స్టిట్యూషనల్ మ్యాండేట్ ఇది. చాలామంది దీన్ని వ్యతిరేకిస్తున్న వాళ్ళు అర్థం చేసుకోవాల్సింది, సుప్రీంకోర్టు కూడా మొన్న కూడా చెప్పారు, మీకు దీన్ని ఆపడానికి ఏ అధికారం లేదు, మాకు కూడా లేదు.
అంటే ఆల్రెడీ మూడు రాష్ట్రాల్లో జరుగుతుంది కాబట్టి అన్న.
అట్లా కాదు, so it is a mandate as per constitution.
Okay.
Constitution రాసింది that you have to regularly conduct S I R. So అది వాళ్ళకి మ్యాండేట్ ఉంది, దానికోసం సుప్రీంకోర్టు కూడా ఆపరు. ఏదైనా అక్కడ అక్కడెక్కడ తప్పులు ఉంటే వాళ్ళు చూపిస్తారు, ఈ తప్పులు ఉన్నాయి, తప్పులు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ డాక్యుమెంట్స్ ప్రాబ్లం వచ్చింది బీహార్లో, పదకొండు డాక్యుమెంట్లు చెప్పారు. వీళ్ళందరూ సుప్రీంకోర్టుకి వెళ్ళి అభిషేక్ మను సింఘ్వి, కపిల్ సిబల్ వీళ్ళేం ఏడుస్తున్నారంటే అందరి దగ్గర డాక్యుమెంట్లు ఉండవు కదా, ఆధార్ తీసుకోండి అన్నారు. కానీ ఆధార్ ప్రాబ్లం ఏంటంటే Aadhaar is only an identification document. చాలా క్లియర్ సుప్రీంకోర్టు జడ్జ్మెంట్స్ ఉన్నాయి. యూఐడిఏఐ ఆధార్ ఇష్యూ చేస్తున్న వాళ్ళు కూడా you are whom you are, Suresh Kochattil ఆధార్లో ఉన్న suresh kochattil అంతే. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ address is not taken, మీకు సిటిజన్షిప్ డాక్యుమెంట్ కాదు.
okay.
కానీ అక్కడ కూడా చాలా మటుకు ఫేక్ ఆధార్ కార్డు తయారు చేసుకున్నారు. ఒకటి ఫేక్, ఫేక్ అంటే it is not the real Aadhaar card. పదహారు డిజిట్లు ఉంటుంది, మీ ఫోటో ఉంటుంది, మీ అడ్రస్ ఉంటుంది. కానీ మీరు ఆ పదహారు డిజిట్స్ ఎక్కడైనా ఎంటర్ చేయండి డేటాబేస్లో, the card does not exist అని వస్తుంది.
ఓకే.
వీళ్ళేం చేస్తారు, రైల్వే స్టేషన్లో కానీ సిమ్ కార్డులు తీసుకోవడానికి దీనికి వెళ్తారు వాళ్ళు, ఆ దాన్ని తీసుకుంటారు. యాక్చువల్లీ సిమ్ కార్డు తీసుకున్న వాళ్ళు కూడా చెక్ చేయాలి, ఇది నంబర్ ఉందా లేదా అని ఆథెంటికేట్ చేయక చేయరు వాళ్ళు.
చేయరు, జస్ట్
రోడ్ సైడ్ కూర్చున్న వాళ్ళు చేయరు అసలు. ఏదో జియో షాప్కి అట్లా వెళ్తే అక్కడ వాళ్ళు మీ బయోమెట్రిక్ కూడా తీసుకుంటారు ఫస్ట్. ఇప్పుడు బయోమెట్రిక్ తీసుకుంటలేరు, కానీ డైరెక్ట్ కార్డు తీసుకుంటున్నారు. ఎనీవే, సో ఆధార్ ఒకటి. సో అక్కడ ఆబ్జెక్ట్ చేశారు. ఇప్పుడు ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే వెస్ట్ బెంగాల్లో స్పెసిఫిక్లీ నేను చెప్పిన దాని ప్రకారం ఈ టూ థౌజండ్ టూకి లింక్ చేసినప్పుడు అన్ని స్టేట్స్లో, ఈవెన్ బీహార్లో కూడా అంతే, టూ థౌజండ్ టూలో ఇప్పుడు మీరున్నారు, టూ థౌజండ్ టూలో మీరు పది సంవత్సరాలు ఏజ్ అనుకోండి, ఓకే, అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి వచ్చేదాకా మీకు ten plus twenty three years thirty three years అయిపోయారు. అంటే మీరు ఆల్రెడీ ఎయిటీన్ ఇయర్స్లో, అప్పుడు ట్వంటీ వన్ ఇయర్స్లో ఓటింగ్ ఏజ్ ఉండే, ట్వంటీ వన్లో మీరు రిజిస్టర్ చేసుకున్నారు, ట్వంటీ ఫైవ్లో మీ పేరు ఇప్పుడు కూడా ఉంది, ప్రాబ్లం లేదు. కానీ మీరేం చూపించాలంటే మీ నాన్నగారు అమ్మగారు ఉన్నారు ఆ టైంలో టూ థౌజండ్ టూలో, లింక్ చేసుకోవాలి దీన్ని.
ఓకే.